Hi sir, good morning. నేను మీ పెద్దయ్య, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. ఈరోజు మనం ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న విజయవాడ హైవే ఫేసింగ్ వెంచర్ కోసం ఎన్నో రోజుల సంది వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనకు విజయవాడ హైవేలో చౌటుప్పల్ కంటే బిఫోరే మనకు two one two kilometer distance ముందునే మనకి ఈ వెంచర్ టేక్ ఓవర్ తీసుకోవడం జరిగింది. మనము ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫేజ్ వన్ కింద ఫార్టీ ఎకర్స్ ఉంటుందండి. ఆల్మోస్ట్ అది సోల్డ్ అవుట్ అయిపోయింది. తర్వాత మనం ఫేజ్ టూ ఇది తీసుకోవడం జరిగింది పదహారు ఎకరాలతోటి. దీంట్లో ఆల్మోస్ట్ ఇది హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ అండి. దీంట్లో వచ్చేసి మనకు అన్ని ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఉంటున్నాయి. అలాగే మనకు టోటల్ డెవలప్మెంట్ అయితే చేసి ఇవ్వడం జరిగిందండి. దీంట్లో వచ్చేసి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అలాగే పార్క్ డెవలప్మెంట్ చేసి ఉంటుంది. అలాగే మనకు ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ డెవలప్మెంట్ అయితే ఇప్పటివరకు అయిపోయిందండి. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మనకు సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నాము. ప్రైస్ కూడా వచ్చి చూసుకుంటే మనకు చుట్టుపక్కల చాలా ఎక్కువ ఉంది, కానీ మన దగ్గర మాత్రం twenty one thousand per square yard పెట్టడం జరిగింది. ఈ రేటు పర్ఫెక్ట్ తగ్గదా అని అంటే మీరు వచ్చి సైట్ విజిట్ చేసిన తర్వాత మాట్లాడితే మీకు మనం పేమెంట్ మోడ్ని బట్టి డిస్కౌంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మరిన్ని వివరాల కోసము మాకు కాల్ చేయండి. అలాగే సైట్ విజిట్ కూడా ఫ్రీ ఉంటుందండి. Thank you, thank you so much అండి.